ప్రయాణాలు, పరుగుపందాలు, చివరికి అంతరిక్ష ప్రయాణం వరకు మన ప్రపంచం మొత్తం కదలికలతోనే నిండి ఉంటుంది. అయితే ఈ కదలికలన్నింటి వెనక ఒకే ఒక్క సింపుల్ రహస్యం ఉంది. అదే కాలం, వేగం మరియు దూరం మధ్య ఉన్న సంబంధం. రండి, ఈరోజు మనం ఆ రహస్యాన్ని ఛేదించేద్దాం. రోడ్డుమీద దూసుకెళ్లే కారు, పట్టాలపై పరుగులు పెట్టే రైలు, నీటిపై తేలియాడే పడవ, ఇవన్నీ చూడ్డానికి వేరువేరుగా ఉండొచ్చు. కాని వీటన్నిటినీ కలిపే ఒకే ఒక్క విషయం ఉంది. అదేంటో ఆలోచించారా ఎప్పుడైనా? వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఈ కదలికలన్నింటినీ కంట్రోల్ చేసేది ఒకే ఒక్క సింపుల్ రూల్. అది గనక మనకర్థమైతే ఎలాంటి కదలికకు సంబంధించిన సమస్య అయినా సరే చాలా ఈజీగా అనిపిస్తుంది. మరి ఏంటా మ్యాజిక్ రూల్? చూసేద్దామా? సరే, ఇక అసలు మ్యాటర్లోకి వద్దాం. ఇదే ఆ గోల్డెన్ ఫార్ములా. వేగం ఈక్వల్స్ టు దూరం బై కాలం. సింపుల్గా చెప్పాలంటే ఎంత వేగంగా వెళుతున్నామో తెలియాలంటే ఎంత దూరం వెళ్ళామో, దానికి ఎంత టైం పట్టిందో తెలిస్తే చాలు. యొక్క సూత్రమే అన్నింటికీ బేసనమాట. ఈ ఫార్ములాని గుర్తుపెట్టుకోవడానికి ఒక సూపర్ ట్రిక్ ఉంది. అదే ఈ మ్యాజిక్ ట్రయాంగిల్. ఇది భలేగా పనిచేస్తుంది. చూడండి, ఇప్పుడు మనకు దూరం డి కావాలనుకోండి, దానిమీద వేలు పెట్టేయండి. ఇంకేం కనపడుతోంది? వేగం ఎస్ ఇంటూ కాలం టీ. అలాగే వేగం ఎస్ కావాలంటే దాన్ని మూసేయండి. అప్పుడు దూరం డి బై కాలం టీ వస్తుంది. ఇది ఎప్పటికీ మిస్ అవ్వదు. ఇప్పుడు మన దగ్గర మ్యాజిక్ ఫార్ములా ఉంది. కానీ దాన్ని సరిగ్గా వాడాలంటే కొన్ని రూల్సున్నాయి. ముఖ్యంగా యూనిట్లు, సగటు లాంటివి. వీటిని కరెక్ట్గా ఫాలో అయితే లెక్కలు చేయడం చాలా చాలా ఈజీ. మనం లెక్కల్లో చేసే ఒక కామన్ మిస్టేక్ ఏంటంటే యూనిట్లను పట్టించుకోకపోవడం. కొన్నిసార్లు స్పీడ్ని కిలోమీటర్లు పర్ అవర్లో ఇస్తారు, కానీ డిస్టెన్స్ని మీటర్లలో అడుగుతారు. ఆ కన్వర్షన్ కోసం ఒక సింపుల్ ట్రిక్ ఉంది. కిలోమీటర్లు పర్ అవర్ని మీటర్లు పర్ సెకండ్లోకి మార్చాలంటే జస్ట్ 5/18తో మల్టిప్లై చేయండి. ఎందుకంటే 1 కిలోమీటర్ అంటే 1000 మీటర్స్, 1 గంట అంటే 3600 సెకండ్లు. సో 1000 బై 3600 చేస్తే మనకు 5/18 వస్తుంది. అయితే ఎప్పుడు 5/18 వాడాలి, ఎప్పుడు 18/5 వాడాలి అనే కన్ఫ్యూజన్ అస్సలు వద్దు. ఒక చిన్న చిట్కా. మనం పెద్ద యూనిట్ అంటే కిలోమీటర్ నుంచి చిన్న యూనిట్ అంటే మీటర్లోకి మారుతున్నాం కదా. కాబట్టి ఫ్రాక్షన్లో పైన చిన్న నంబర్ అంటే 5 ఉండేలా చూసుకోండి. అంతే, సింపుల్. ఒక జర్నీలో మన స్పీడ్ మారుతూ ఉందనుకోండి, అప్పుడు యావరేజ్ స్పీడ్ ఎంత? చాలామంది చేసే తప్పేంటంటే రెండు స్పీడ్స్ని కలిపి సగం చేసేయడం. అది కరెక్ట్ కాదు. అసలైన యావరేజ్ స్పీడ్కి ఫార్ములా ఇది: మొత్తం ప్రయాణించిన దూరం డివైడెడ్ బై మొత్తం పట్టిన కాలం. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఈ ఉదాహరణ చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఒక కారు 60 కిలోమీటర్ల దూరాన్ని గంటకు 30 కిలోమీటర్ల వేగంతో వెళ్ళి, మళ్లీ అదే 60 కిలోమీటర్ల దూరాన్ని గంటకు 60 కిలోమీటర్ల వేగంతో తిరిగి వచ్చింది. ఇప్పుడు మొత్తం దూరం ఎంత? 60 ప్లస్ 60 అంటే 120 కిలోమీటర్లు. మరి మొత్తం టైం ఎంత?
వెళ్ళడానికి 2 గంటలు, తిరిగి రావడానికి 1 గంట, మొత్తం 3 గంటలు. కాబట్టి యావరేజ్ స్పీడ్ 120 కిలోమీటర్లు బై 3 గంటలు, అంటే గంటకు 40 కిలోమీటర్లు. ఇప్పుడు మీకోసం ఒక ప్రో టిప్. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు దూరం ఒకేలా ఉంటే అంత పెద్ద లెక్క చెయ్యక్కర్లేదు. ఈ షార్ట్కట్ వాడేయండి. 2 into S1 into S2 divided by S1 plus S2. ఇందాకటి లెక్కలో ట్రై చేసి చూడండి. 2 into 30 into 60 divided by 30 plus 60. Answer మళ్ళీ 40 కిలోమీటర్స్ పర్ గంట వస్తుంది. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బోలెడంత టైం సేవ్ చేస్తుంది. సరే, ఇప్పటిదాకా మనం ఒకటే వస్తువు కదులుతుంటే చూశాం. ఇప్పుడు కథలోకి ఇంకో హీరో వస్తున్నాడు. ఒక వస్తువు కాకుండా రెండు వస్తువులు ఒకేసారి కదులుతుంటే పరిస్థితేంటి? ఉదాహరణకు మీరు ట్రైన్లో వెళ్తుంటే పక్క ట్రాక్పై ఎదురుగా వచ్చే ట్రైన్ భలే స్పీడ్గా వెళ్ళినట్టు అనిపిస్తుంది కదా. ఇక్కడే మనకు Relative Speed అనే కాన్సెప్ట్ వస్తుంది. ఇక్కడ రూల్ చాలా చాలా సింపుల్. రెండు ట్రైన్లు ఎదురెదురుగా వస్తున్నప్పుడు అవి ఒకదాని ఒకటి చాలా ఫాస్ట్గా దాటినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వాటి Relative Speed కనుక్కోవడానికి మనం ఆ రెండు స్పీడ్స్ని కలపాలి, S1 plus S2. అదే రెండూ ఒకే డైరెక్షన్లో వెళుతుంటే ఒకదాన్ని ఒకటి దాటడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఇక్కడ Relative Speed ఆ రెండింటి మధ్య ఉన్న తేడా, S1 minus S2. ఈ పిక్చర్ ఆ తేడాని క్లియర్గా చూపిస్తుంది. సరే, థీరీ అంతా నేర్చుకున్నాం. ఇప్పుడు అసలు సిసలు యాక్షన్ టైం. మనం నేర్చుకున్న ఈ ఫార్ములాలని ఉపయోగించి రైళ్లు మరియు పడవలకు సంబంధించిన కొన్ని క్లాసిక్ పజిల్స్ని ఎంత ఈజీగా సాల్వ్ చేయొచ్చో చూద్దాం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ట్రైన్ ప్రాబ్లమ్స్ చాలా కామన్. ఎందుకంటే అవి స్పీడ్, డిస్టెన్స్ ఇంకా Relative Speed అన్నింటినీ టెస్ట్ చేస్తాయి. ఒక స్తంభాన్ని దాటడం, ఒక ప్లాట్ఫామ్ను దాటడం లేదా ఇంకో ట్రైన్ని దాటడం, ఈ మూడింటినీ మన ఫార్ములాలతోనే ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఇక్కడున్న అస్సలు ట్రిక్ దూరం అనే పాయింట్లో ఉంది. ఒక ట్రైన్ స్తంభాన్ని దాటుతుందంటే దాని అర్థమేంటి? ట్రైన్ ఇంజన్ ఆ స్తంభాన్ని దాటిన దగ్గర్నుంచి దాని చివరి బోగి ఆ స్తంభాన్ని దాటేంతవరకు ప్రయాణించాలి. అంటే అది తన సొంత పొడవును దాటినట్లే. అదే ఒక ప్లాట్ఫామ్ను దాటేటప్పుడు ట్రైన్ తన పొడవుతో పాటు ప్లాట్ఫామ్ పొడవును కూడా పూర్తిగా దాటాలి. కాబట్టి దూరం ఈక్వల్ టు రైలు పొడవు ప్లస్ ప్లాట్ఫామ్ పొడవు. పడవ లెక్కలు కూడా సేమ్ Relative Speed కాన్సెప్టే. నీటి ప్రవాహాన్ని గాలిలా ఊహించుకోండి. గాలి మన వెనకాలే వస్తుంటే సైకిల్ తొక్కడం ఎంత ఈజీ, స్పీడ్ పెరుగుతుంది కదా. అలాగే పడవ ప్రవాహ దిశలో వెళ్తే దాని స్పీడ్కి ప్రవాహం స్పీడ్ యాడ్ అవుతుంది. అదే గాలికి ఎదురుగా వెళ్తే కష్టంగా ఉంటుంది కదా. అలాగే ప్రవాహానికి ఎదురుగా వెళ్తే పడవ వేగం తగ్గుతుంది.
వావ్, మనం చాలా దూరం వచ్చేసాం. సింపుల్ ఫార్ములాతో మొదలుపెట్టి Relative Speed వరకు అన్ని చూసాం. ఇప్పుడు ఒక్కసారి మనం నేర్చుకున్నదంతా రివైజ్ చేసి ఈ జర్నీలో అసలు పాయింట్ ఏంటో చూద్దాం. ఈ స్లైడ్ మొత్తం అనాలిసిస్కి ఒక క్విక్ రెఫరెన్స్ గైడ్ లాంటిది. ఇక్కడున్న ఫార్ములాలు వేర్వేరుగా కనిపించినా వాటిని జాగ్రత్తగా గమనించండి. ప్రతి దానిలోనూ బేస్ మాత్రం స్పీడ్, టైం, డిస్టెన్స్ అనేవే. సిచ్యువేషన్ని బట్టి వాటిని ఎలా అడ్జస్ట్ చేస్తున్నామో చూడండి. మూలసూత్రం మాత్రం ఒక్కటే. కాబట్టి ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క మాట, ఎంత కష్టమైన లెక్క అయినా సరే దాని వెనుకున్నది ఆ ఒక్క సింపుల్ రూలే. ఈ ఒక్క విషయం అర్థం చేసుకుంటే ఏ సమస్యనైనా సాల్వ్ చేయగలమనే కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. వెళ్లే ముందు కొన్ని ఫైనల్ టిప్స్. ప్రాబ్లం చూడగానే కంగారు పడకుండా ముందుగా ఇచ్చిన డేటాని రాసుకోండి. మ్యాజిక్ ట్రయాంగిల్ని పక్కన గీసుకోండి. యూనిట్లు కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. అవసరమైతే ఆ సమస్యను ఒక చిన్న బొమ్మలా గీస్తే సొల్యూషన్ మీ కళ్ల ముందే ఉంటుంది. ఈరోజు మనం నేర్చుకున్నది కేవలం మ్యాథ్స్ కాదు, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, అందులోని కదలికలని చూసే ఒక కొత్త కోణం. ఇకపై మీరు చూసే ప్రతి జర్నీ ఒక సాల్వ్ చేయగల పజిల్. మరి ఈ కొత్త పవర్తో మీరు సాల్వ్ చేయబోయే నెక్స్ట్ పజిల్ ఏంటి?